నమస్కారం, Vyus ఛానల్కి స్వాగతం. మనకి తెలుగు సినిమాలలో గాయకులు అనేవాళ్ళు నాగయ్య గారు కానీ అంతకు ముందర నుంచి కానీ చాలామంది తెలుసు. ఇటీవల పాడుతున్న కొత్త తరం వరకును కొంతమంది బాగా పాడైనా నిలదొక్కుకోగలిగిన వాళ్ళు కొందరు, కొందరు కనుమరుగైపోయిన వాళ్ళు మరికొందరు. కనుమరుగైపోయారు అంటే ఎక్కువ పాటలు పాడట్లేదని అంతే, అంతకంటే ఏం లేదు. అలాంటి వారిలో అంటే ఒక మంచి గాయకునిగా ఉండి కూడా ఎక్కువ కాలం సినిమా పరిశ్రమలో ఉండలేకపోవడానికి కారణం తెలియదు, ఉండలేకపోయినా vinjamuri krishnamurthy గారు అలియాస్ అని చెప్పాలి, ఇప్పుడు అందరికీ తెలిసిన పేరు వింజమూరి కృష్ణతేజ గారు. అసలు ఆయన సినిమా ప్రయాణం ఎలా జరిగింది, ఎందుకు ఆయన తొందరగా యువతలకి వచ్చారు, లేకపోతే ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ విషయాలన్నీ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాం. ఇది ఈరోజు వైజయంతి మాటామంతి. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీరు నేను మా ఆవిడ ఇలాంటి సినిమాల్లో కొన్ని పాటలు పాడి సన్నాజాజుల సాయంత్రం ఇలాంటి పాటలతోటి అందరికీ పరిచితులే.
అవును,
కాకపోతే అంటే మేము సామాన్యమైన ఒక సినిమా ప్రేక్షకుడుగా అనుకుందరు, కానీ పెద్దవాళ్ళ పేర్లు వినిపించినందుగా మీ పేర్లు ఎక్కువగా సామాన్య జనంలో, సామాన్యులు అంటున్నాను అందుకని ఎక్కువగా వెళ్ళలేదు. ఆ విషయం తర్వాత మాట్లాడదాము. ఫస్ట్ మీరు ప్రాపర్ ఎక్కడ, అసలు మీ సంగీత ప్రయాణం అన్నీ మాట్లాడదాం. మీ ప్రాపర్ నుంచి మొదలు పెడదాం.
మా స్వగ్రామం పిఠాపురం అమ్మా, తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో పుట్టాను.
తూర్పుగోదావరి.
నా 7th year అప్పుడు మా చిన్న తాతయ్య గారు ఏలూరులో ఉంటే ఆయనకి మగపిల్లలు లేరని ఆయన దగ్గరే పెరిగాను. అక్కడ ఏలూరులో విద్యాభ్యాసం అది అక్కడ కొనసాగించాను. చిన్నప్పటి నుంచి నాకు మా నాన్నగారు నాకు మొదటి గురువు.
నాన్నగారి పేరు కూడా చెప్పండి, వచ్చింది కాబట్టి.
మా నాన్నగారు వింజమూరి తిరుపతి శాస్త్రి గారు. మాది ఆ ఊళ్ళో electrical business and gramophone records డిస్ట్రిబ్యూటర్గా ఉండేవారు మా ఫాదరు.
మీ సంగీతానికి సంబంధించినవే.
సంగీతానికి సంబంధించి ఆయన ఘంటసాల గారు పాటలు కానీ ఏ పాటలు వచ్చినా ఆ రోజుల్లో గ్రామ్ఫోన్ రికార్డ్సే ఆధారం.
అవునండి.
సో ఆ గ్రామ్ఫోన్ రికార్డ్ వేస్తూ నాకు చిన్నప్పుడు నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి ఆయన రికార్డు వేయడం, అది విను 10 సార్లు అని చెప్పి వినిపించడం, అది మళ్ళీ నేను పాడాలి, ఆయనకి పాడి చూపించాలి. చిన్న వయసు నుంచి నాకు అలాగా చేస్తూ ఉండగా ఒకరోజు ఎన్టీ రామారావు గారు వచ్చారు సీతారామ కళ్యాణం సినిమా రిలీజ్ చేయడానికి పిఠాపురం. మా నాన్నగారి దగ్గర నుండి తీసుకొచ్చారు ఆయన. మా నాన్నగారు అంటే చాలా ఆయనకి ప్రేమాభిమానాలు ఉండేవి. శాస్త్రి గారు శాస్త్రి గారు అని పిలిచేవారు. వచ్చినప్పుడు అక్కడ వినాయకుడి గుళ్ళో ఒక చిన్న కాంపిటీషన్స్ పెట్టారు ఆ రోజు పిల్లలకి. పెడితే నేను పాడడం జరిగింది. ఆ పాడినప్పుడు నాకు ఎన్టీ రామారావు గారి చేతుల మీదుగా వెండి వినాయకుడిది ఒక గిఫ్ట్ ఫస్ట్ ఆయన చేతుల మీదుగా అందుకున్నాను ఆ రోజుల్లో.
ఆ పాట గుర్తుంటే ఒక్కసారి పాడి వినిపించండి. ఎలాగో వినాయకుడితో విఘ్నం లేకుండా సాగాలనుకుందాం.
అది నాకు బహుశా 8వ సంవత్సరం 7వ సంవత్సరం అయి ఉంటుంది.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి బోల్తా పడిందిలే బుల్బుల్ పిట్ట అనే పాట. అది పాడితే దానికి ఆయన ఇది చాలా మెచ్చుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాకు ఇప్పటికీ ఆ జ్ఞాపకం. ఆ తర్వాత మా నాన్నగారు ప్రతి ఎక్కడైనా కాంపిటీషన్స్ జరిగితే పాట వేయడం, కాంపిటీషన్స్కి వెళ్ళి పాడించడం. ఆయన నాకు సంగీతం ఆయనకి రాకపోయినా నాకు గురువు అనేది ఆయనే. మా అమ్మగారు సంగీతం నేర్చుకున్నారు.
అమ్మగారి పేరు కూడా చెప్పండి.
మా అమ్మగారు రామలక్ష్మి, వింజమూరి రామలక్ష్మి. మా అమ్మగారు స్వగ్రామం వచ్చి మల్లిపూడి అనే గ్రామం అమ్మ, అత్తిలికి దగ్గరలో, తణుకు అత్తిలికి మధ్యలో ఉంటుంది అది, వెస్ట్ గోదావరి.
వెస్ట్ గోదావరి.
అక్కడ ఆవిడ మన జెమినీకి తర్వాత ఏవిఎం వాళ్ళకి టైటిల్ ఆల్బమ్ వాయించినటువంటి మేరా సాహిబ్ సుబాన్ సాహిబ్ అని వాళ్ళు క్లారినెట్ ప్లేయర్స్. వాళ్ళు ఆ రోజుల్లో అప్పటికి ఇంకా సినిమాకి వెళ్ళకముందు మా మదర్కి, మా పిన్నిలకి వీళ్ళందరికీ సంగీతం నేర్పించేవారు.
ఓహో,
వారు ఎలాగంటే మన తాతగారు ఆ ఊళ్ళో స్కూల్ నిర్మించారు. ఆ రోజుల్లో స్కూల్ పెట్టి వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్, వాళ్ళకి భోజనం కూడా పెట్టి వాళ్ళకి అన్నీ నేర్పించారని
అంటే మాతామహులు.
ఆ విశ్వాసంతో వాళ్ళు, అమ్మ నేను మాకు వచ్చిన సంగీతం నేర్పిస్తామంటే మా వాళ్ళందరూ నేర్చుకున్నారు. అలాగే మా మదరు వాళ్ళ దగ్గర నేర్చుకున్నారు. అలాగా ఆవిడ యొక్క ఇదే నాకు ఏమైనా కొంచెం అబ్బిందని అనుకుంటున్నానమ్మా.
వాసన వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు నాకు ఒక్కటి అడ్డం పడుతున్నాను. మీ నాన్నగారు మీకు పాటలు వినిపించి పాడించారు అంటున్నారు. మీరు ఒక్కరే అబ్బాయే నాన్నగారికి? మీరు అన్నదమ్ములు ఉన్నారా?
నేను ఒక అబ్బాయినమ్మా, ఐదుగురు అక్క చెల్లెళ్ళు.
అయితే రాజకుమారుడు అనమాట మీరు.
అవునమ్మా, నేను నాలుగో వాడినమ్మా. ముగ్గురు అక్కలు నాకు పైన, ఇద్దరు చెల్లెళ్ళు నా తర్వాత. అందరూ వెల్ సెటిల్డ్, అందరూ హ్యాపీగా ఉన్నారు.
అదే, ఎందుకంటే మీకే వినిపించి నేర్పించారు అనేసరికల్లా మీరు ఒక్కరే అబ్బాయి అని సందేహం వచ్చింది, అందుకని.
అవునమ్మా, నేను ఒక్కనే అమ్మా.
ప్రయాణం చెప్పండి, మీ సంగీత ప్రయాణం.
ఆ తర్వాత నాకు ఒక 14-15 సంవత్సరాలు వచ్చేటప్పటికి మా మదర్కి సుస్థి చేసిందమ్మా, క్యాన్సర్ వచ్చింది. అప్పుడుట్లో ఆంధ్ర యాజిటేషన్ వచ్చింది ఆ టైంలో.
73 ఆ టైం అనుకుంటా.
అప్పుడు డాక్టర్స్ వైద్యం ఏవీ లేవు, అన్నీ క్లోజ్.
బంద్
ఆవిడకి క్యాన్సర్ అని తెలిసిన తర్వాత సరైన వైద్యం దొరక్క ఆవిడ పోయారు. నాకు కరెక్ట్గా ఇప్పుడు 15-16 ఏళ్ళు ఉంటాయేమో. సో దాంతో నాకు ఎడ్యుకేషన్ కొంచెం బ్రేక్ పడింది. అప్పుడే ఎస్ఎస్ఎల్సి ఎగ్జామ్స్ రాస్తున్న టైంలో మా మదర్ పోయారు.
జరిగింది ఇలా.
సో నాకు ఇంకా ఎందుకో మా మదర్ అంటే చాలా ఎఫెక్షన్, నేనంటే చాలా ఎఫెక్షన్ మా మదర్కి. సో ఇంకా ఆ సందర్భంలో చదువు మీద నాకు ఇంట్రెస్ట్ కలగట్లేదు డాడీ అని మా నాన్నగారికి చెప్తే, మా నాన్నగారు ఏమన్నారంటే, ఒరే అబ్బాయి, నా స్నేహితుడు ఒక అతను తిరుపతి మ్యూజిక్ కాలేజీలో nedunuri krishnamurthy గారని నా ఫ్రెండ్, ఆయనతో మాట్లాడతానని చెప్పి ఆయనతో మాట్లాడారు. మాట్లాడితే దానికి ముందు వెంటనే నా దగ్గరికి పంపించు, నేను నేర్పిస్తాను వాడికి, ఇక్కడ మ్యూజిక్ కాలేజీలో చేర్పించు అని చెప్పారు.
సంగీతంలో వాళ్ళని పంచపాండవులు అంటారు, అందులో ఒక ఆయన కదా nedunuri krishnamurthy గారు.
ఆయన మహానుభావులు అండి. ఆయన మన ఆంధ్ర దిగ్గజాల్లో ఆయన ఒకరు.
అవునండి, అవును.
బాలమురళీకృష్ణ గారు ఆయన వెల్ నోటెడ్ అందరికీ. సో ఆయనకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆయన సొంత బిడ్డలా చూశారు నన్ను. అంటే నేను హాస్టల్లోనే ఉండేవాడిని, బట్ ఖాళీ టైంలో అంతా ఆయన ఇంట్లోనే ఉంటూ
అంటే మీకు సంగీత గురువు పరోక్షంగా అయ్యారా ఆయన నేదునూరి కృష్ణ?
పరోక్షంగా అంటే మాకు పశుపతి గారని కాలేజీలో నేర్పించేవారు. ఇంటికి వస్తే ఈయన పాడుతుండగా నేర్చుకుని వినడం అంతే.
వినడం, శృత పాండిత్యం.
ఆయన నేర్పించడం అనేది అప్పట్లో నేర్పించేవారు కాదు.
అవునండి, అదొక విద్యా విధానం.
సో ఆయన దగ్గర ఉంటూ ఆయన పక్కనే తంబురా వేస్తూ చేసేవాడిని. ఆ రోజుల్లోనే అన్నమాచార్య ప్రాజెక్టుకి నాంది అసలు ఆయన వచ్చి కొన్ని ఒక 30 కీర్తనలు ఆయన కంపోజ్ చేశారు.
తిరుపతి దేవస్థానం.
ఇప్పటికీ అవి చాలా ప్రాచుర్యత చెందాయి.
మీరు పాడారా అందులోనూ?
అందులో నేను పాడలేదు, కానీ నేర్చుకుని ఆ పాటను విన్న తర్వాత కాంపిటీషన్స్ పెట్టారండి విజయవాడలో. విజయవాడలో మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో అన్నమాచార్య పాటల పోటీలను పెట్టారు. దానికి ద్వారం భావనారాయణ గారు, ద్వారం మంగతాయి గారు, ఇంకా ఎవరో ప్రముఖులు కొంతమంది దానికి న్యాయ నిర్ణేతలుగా వచ్చారు.
జడ్జెస్గా, న్యాయ నిర్ణేతలు.
అప్పుడు నేను ఒక కీర్తన ఆలపించాను, అది మీకు వినిపిస్తాను.
వినిపించండి, అదే అడగబోతున్నా, వినిపించండి.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతో నా వేష్టువాలు రొమ్ముతాల మూల చుట్టి చెమ్మతో నా వేష్టువాలు రొమ్ముతాల మూల చుట్టి తుమ్మెదమై ఛాయతోన తుమ్మెదామై ఛాయతోన తుమ్మెదామై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
పూర్తిగా ఆయన సంప్రదాయం ఇదేం తెలిసిపోతుంది. నేదునూరి వారి సంప్రదాయం ఇదంతా.
ఆయన గమకాల్లో నెంబర్ 1 అండి.
అదే అందుకే అంటున్నానండి. అవును,
ఆ గమకాలంటే నాకు చాలా ఇష్టం ఉండేది ఆ రోజుల్లో.
ఇదే ట్యూన్ని మళ్ళీ తర్వాత అన్నమయ్యలో వాడుకున్నారు.
ఈ పాటని అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
చెప్పండి చెప్పండి.
నేను మ్యూజిక్ చేసినటువంటి శుక్రవారం మహాలక్ష్మి అనే సినిమాలో ఇదే పాటని భార్యాభర్తలకి వాళ్ళ మ్యారేజ్ డే వస్తుంది, అప్పుడు తలంటుతూ భర్తకి పాడుతుంది భార్య. దాన్ని చిత్ర గారి చేతను కల్పన చేత పాడించాను.
మీరు పాడించారు. ఇలాగే ఉంచారు. అయినా మార్పు చేసి ఉంటే ఆ మార్పు వినిపించండి అది.
మార్పు చేశానండి. మార్పు ఈ పాట కాకుండా దాన్ని వేరే మార్పు చేశానండి.
చెప్పండి.
హా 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 కంటి శుక్రవారం గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు హా హా సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమతోన వేష్టువలు రొమ్ము తల మొల చుట్టి తుమ్మెదమై ఛాయతో నెమ్మది నుండే స్వామిని కంటి.
అది గురువుగారు ఇది పాటించ అంటే దాన్ని తీసుకుని మీరు మీ బాణీలోకి మార్చారనమాట.
చేశానండి. ఈ పాటను కూడా అప్పట్లో చాలా బాగా ఎంజాయ్ చేశారు అందరూ.
మీరు చెప్పాక గుర్తొచ్చిందండి, విన్నానని ఆ విషయం. అది.